హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Aqualogica Illuminate plus dewy sunscreen. ఈ సన్ స్క్రీన్ మిగతా అన్ని సన్ స్క్రీన్స్ లాగానే ఎఫెక్టివ్గా సన్ స్క్రీన్ బెనిఫిట్స్ని అందించడంతో పాటు బ్లెమిషెస్ అండ్ డల్నెస్తో ఫైట్ చేసి రెడ్యూస్ చేస్తుంది.
2
అంతేకాకుండా స్కిన్కు కావాల్సిన హైడ్రేషన్ని అందిస్తుందండి. ఇందులో హైలరోనిక్ యాసిడ్ ఉంది.
ఇది
హైడ్రేషన్ అందించడంలో, స్కిన్కు కావాల్సిన మాయిశ్చర్ అందించడంలో హీరో ఇంగ్రీడియంట్ అని చెప్తూ ఉంటారు. ఇది మన స్కిన్కు కావాల్సిన మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచుతుంది, మాయిశ్చర్ బ్యారియర్ని రిపేర్ చేస్తుంది. తర్వాత ఇందులో ఆల్ఫా ఆర్బుటిన్ కూడా వాడారండి. ఇది బెస్ట్ వైట్నింగ్ ఇంగ్రీడియంట్. ఇది స్కిన్ మీద డార్క్ స్పాట్స్ని, హైపర్ పిగ్మెంటేషన్ని చాలా ఎఫెక్టివ్గా రెడ్యూస్ చేస్తుంది. Even and bright and skin టోన్ని ఇస్తుంది. తర్వాత ఇందులో వైల్డ్ బెర్రీస్ వాడారండి. ఇందులో రిచ్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది మన స్కిన్ని ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. యాంటీ ఏజింగ్ ఇంగ్రీడియంట్ గాను హైడ్రేషన్ కూడా అందిస్తుంది. స్కిన్ని బ్రైట్ గాను ఈవెన్ గాను చేస్తుంది. ఈ బ్లెండ్ మన స్కిన్ మీద ఇన్విజిబుల్ షీల్డ్ లాగా ఉంటూ పొల్యూషన్ ఇండ్యూస్డ్ డ్యామేజ్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే ఇందులో యాంటీ పొల్యూషన్ ఫ్యాక్టర్ అనే టెక్నాలజీ వాడారండి. అర్బన్ ఏరియాస్ లో పొల్యూషన్ చాలా ఎక్కువైపోయింది. అలాంటి పొల్యూషన్ నుండి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది.
1
ఇక ఇది అందించే సన్ స్క్రీన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే PA4+ ఫార్ములాతో తయారు చేయబడింది. SPF 50+ ఉందండి. UVA and UVB protection అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ని అందిస్తుంది. బ్లూ లైట్ ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. Non sticky, no white cast, light weight ఉంటుంది.
the all
skin type వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. వాటర్ రెసిస్టెంట్ కూడా ఉంది. ఇక ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో 970 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 300 ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో 97వ స్థానంలో ఉంది. ఇక ఫ్లిప్కార్ట్లో 1400 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. ఇక ఈ సన్ స్క్రీన్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 60%, 4 star 22%, 2 star 3%, 1 star 4% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 117 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 32 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ అయితే చాలా తక్కువ మంది రాసున్నారండి. Not good, not worst product, disappointed అని దాదాపు 5 మంది రాశారు. పంప్ వర్క్ చేయట్లేదని నలుగురు, క్వాంటిటీ చాలా తక్కువ ఉందని ఇద్దరు రాశారండి. తర్వాత బెంజోఫినోన్ అనే డేంజరస్ ఇంగ్రీడియంట్ ఇందులో వాడారని మరొకరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్లో స్పెషల్గా చెప్పుకోవాలి అంటే బ్యాలెన్స్డ్ గ్లోన్ ఇచ్చిందని, డివి ఫినిషింగ్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్ అని, మ్యాజికల్ ప్రోడక్ట్ అని, స్మూత్గా సిల్కీగా చేసిందని, హైడ్రేటింగ్ సన్ స్క్రీన్ అని అయితే చాలా మంది రాశారండి.
skin
సన్ స్క్రీన్ అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో తక్కువగా 80 గ్రామ్స్ 419 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది.
అండి.
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.